Hi viewers, welcome to our channel. This is Shravani. Gaza ఇప్పుడు ఎక్కడ సోషల్ మీడియాలో విన్నా ఈ పేరు మారు మ్రోగిపోతుంది. అసలు గాజాలో ఉన్న ప్రజల పరిస్థితి, దీన స్థితిని చూస్తుంటే ప్రతి ఒక్కరూ కన్నీరుమంతం అవుతున్నారు. ఎందుకంటే వాళ్ళు తినడానికి తిండి లేక, తాగడానికి నీరు లేక వాళ్ళ పరిస్థితి చాలా దయనీయకరంగా మారిపోయింది. మెయిన్ ఈ పరిస్థితి రావడానికి కారణం హమాసా అధికారంలోకి రావడమే. గాజాని హమాసా అధికారంలోకి రావడం జరిగింది. ఆ జరిగిన కొంతకాలం నుంచి వాళ్ళకి ఇలాంటి స్థితి అనేది డే బై డే ఉధృతంగా మారుతూ వచ్చింది. ఒకసారి మనం చూస్తే గాజా చేసిన పరిస్థితి అంటే ఇజ్రాయెల్తో శత్రుత్వం మెయిన్గా, తర్వాత ఉగ్రవాదులకి మద్దతు ఇవ్వడం, అలాగే బ్లాకే అంటే వీటన్నింటి వలన గాజా పరిస్థితి ఈ రోజు ఇలా మనం మాట్లాడుకోవాల్సి వచ్చింది. సో అసలు గాజా ఎక్కడ ఉంది, దాని చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు ఏంటి, ఏం జరిగింది, అసలు ఇంతకు ముందు ఎవరు పాలించారు, ఇప్పుడు ఎవరు పాలిస్తున్నారు, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. గాజా అనేది ఒక పాలస్తీనా వ్యవస్థ. ఇది ఒక స్వతంత్ర దేశం కూడా కాదు, కానీ పాలస్తీన్లు మాత్రం అక్కడ నివసిస్తూ ఉంటారు. అండ్ ఇంకొకటి వచ్చేసి నార్త్ ఈస్ట్కి ఇజ్రాయిల్ ఉంటుంది, అలాగే సౌత్లో వచ్చి ఈజిప్ట్ ఉంటుంది, దాని బార్డర్స్లో ఉండే ప్రాంతాలు ఇవి. అలాగే వెస్ట్లో వచ్చేసి మధ్యధరా సముద్రం ఉంటుంది. ఎందుకు నేను ఇవి చెప్తున్నాను అని అంటే కొన్ని అంతర్జాతీయ దేశాలు వీళ్ళకి మద్దతు ఇద్దాము అన్న హమాసా చేసిన పిచ్చి పని, సరిహద్దు బార్డర్ని ఎప్పుడైతే నిషేధం పెట్టిందో దాన్నే బ్లాకెడ్ అంటారు. అది చేయడం వల్ల ఎవరైనా వాళ్ళకి కొంచెం హెల్ప్ చేద్దాము అన్నా చేయలేని పరిస్థితి, దీన స్థితిలో ఉంది గాజా ఇప్పుడు. అయితే అసలు ఈ ప్రాంతం విస్తీర్ణం ఏంటి అనేది చూద్దాం. ఈ ప్రాంతం చాలా చిన్నది. మూడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఇరవై మూడు లక్షల మంది జనసాంద్రత కలిగిన, అత్యధిక జనసాంద్రత కలిగిన ప్రాంతం గాజా. గాజా ఒక విధంగా చెప్పాలి అంటే పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి రెండు వేల ఐదు వరకు ఇజ్రాయెల్ వ్యవస్థలో, ఇజ్రాయెల్ పాలనలో ఉంది. అప్పటి వరకు ఓకే, వాళ్ళ తిండి, వసతి, వాళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా సరే ఓకే ఓకేగానే ఉంది, బాగానే నడుస్తూ ఉన్న ప్ర బాగానే నడుస్తూ ఉంది. కానీ ఆఫ్టర్ that రెండు వేల ఐదులో తమ సైనికులను, యూదులను, నివాసులను అక్కడి నుంచి తీసేసుకొని వెళ్ళిపోయింది ఇజ్రాయెల్. ఆ తర్వాత పాలస్తీనా వాళ్ళు వచ్చారు. అయితే రెండు వేల ఆరు ఎన్నికల్లో పాలస్తీనాపై హమాస్ ఎన్నికల్ని గెలిచి మొత్తానికి గాజాను తన సొంతం చేసుకుంది. అక్కడి నుంచే ఇలాంటి ఉధృతమైన పరిస్థితి, దీన పరిస్థితికి చేరుకుంది అని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు. ఎందుకంటే గాజా పరిస్థితి రెండు వేల ఐదుకు ముందు వేరేలా ఉంది. రెండు వేల ఐదులో పాలస్తీనా వాళ్ళు అక్కడ గాజాని చూసుకునేవాళ్ళు. మరీ ఇంత దీన పరిస్థితిలో అయితే ఉండేది కాదు. ఎందుకంటే అక్కడ ఆహార వసతులు కానీ, ఏదైనా ఆహార అల మందులు కానీ ప్రతి ఒక్కటి, అంటే మౌలిక సదుపాయాలు అంటారు కదా, మౌలిక సదుపాయాలకు సంబంధించి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంది. అంత అంతేకాకుండా వాళ్ళ యొక్క పిల్లలు కానీ స్టడీ పరంగా కానీ ఏది చూసినా సరే పాలస్తీనా వ్యవస్థ ఉన్నంత కాలం గాజా పరిస్థితి బాగానే ఉంది అని చెప్పొచ్చు. చిన్నపాటి గొడవలు జరుగుతూనే ఉంటాయి. గాజా అనగానే అక్కడ గొడవలకు ఖచ్చితంగా పేరు అనే చెప్పాలి. సో గాజాలో ఆ గొడవలు కామన్గా ఉన్నా ఇప్పుడు ఉన్నంత ఉధృతి పరిస్థితి, ఇంతటి భయాందోళన మాత్రం పాలస్తీనా వ్యవస్థ, పాలస్తీనా అథారిటీ అంటే వాళ్ళు పరిపాలించిన టైంలో గాజాకి లేదు. కానీ రెండు వేల ఆరులో ఎప్పుడైతే హమాస్ ఎన్నికల్లో గెలిచి పాలస్తీనా అథారిటీని ఓడించిందో ఆ తర్వాత గాజా పరిస్థితి మరింత దన దయనీయంగా మారిపోయిందనే చెప్పొచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే ఇజ్రాయెల్తో యుద్ధం ఆ యుద్ధం ప్రకటించిందో, ఇజ్రాయెల్తో యుద్ధాన్ని ఉందో, శత్రుత్వం ఉందో, ఆ తర్వాత బ్లాక్ హెడ్ ఆ నెక్స్ట్ ఉగ్రవాదులతో వీళ్ళకి మంచి మద్దతు ఉంది అనేది మొత్తం ప్రపంచంగా ప్రపంచ దేశాలందరికీ కూడా తెలిసిన విషయం. సో గాజా అనేది ఉగ్రవాదులతో, హమాస్ మెయిన్గా హమాస్ అనేది ఉగ్రవాదులకి మద్దతు. సో అందుకని చెప్పి కూడా వీళ్ళకి పెద్దగా ఎక్కడా కూడా ఎటువంటి మద్దతు లేదు. ఆ తర్వాత గాజా యొక్క ధనని దయనీయమైన పరిస్థితిని చూసి అంతర్జాతీయంగా కొన్ని దేశాలు ముందుకు రావడం కూడా జరిగింది, ఏదో హెల్ప్ చేయాలని. కానీ ఇక్కడ ప్రజెంట్ ప్రాబ్లం ఏంటి అని అంటే బ్లాక్ హెడ్ నేను చెప్పాను కదా, ఎక్కడైతే బార్డర్స్ని ఉన్నాయో లోపలికి రాకుండా హమాస్ నిషేధం విధించింది. దీనివలన వాళ్ళకి మినిమం మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో ఆహార వసతులు, నీరు, హాస్పిటాలిటీ, మందులు, ఇంకా మెయిన్ మెయిన్గా వాళ్ళకి ఏవైతే నీడ్ ఉన్నాయో అవన్నీ ఆగిపోవడం జరిగింది. ఇలా కంటిన్యూ అవుతూ రెండు వేల ఇరవై మూడు నుంచి విపరీతమైన పరిస్థితిని ఎదుర్కొంటూ వచ్చింది. అదే టైంలో పాలస్తీనా అథారిటీతో వీళ్ళకి మధ్య శత్రుత్వం ఒక రక్తపాతంగా మారింది. ఆ టైంలో ఎంతో మంది చనిపోవడం కూడా జరిగింది. ఆ టైంలో అప్పటి నుంచి ఇప్పటి వరకు till two thousand twenty five ఇప్పటికీ కూడా వాళ్ళ పరిస్థితి అయోమయంగా అధోగతిగా ఉన్నారు. నిజం చెప్పాలి అంటే బతకాలా చావాలా అనే స్థితిలో ఉన్న పరిస్థితి గాజా అట్ ప్రెసెంట్. అయితే ఇప్పుడు మనం గాజా గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాము అని అంటే వీళ్ళ దయనీయమైన పరిస్థితి మరింతగా దిగజారిపోయింది అని చెప్పాలి. Because ప్రస్తుతానికి అసలు టోటల్గా వాళ్ళ బోర్డర్స్ అన్ని క్లోజ్ చేయడం వల్ల గాజాలోకి ఎటువంటి మౌలిక వసతులు రావడానికి వీలు లేకుండా అయిపోయింది. దీనివల్ల ఏమవుతుంది, వాళ్ళ ఆహారాలు అయితే అన్నం, కూరలు, పప్పులు, ఒప్పులు మినిమం మినిమం రోజువారీ తినడానికి కూడా లేవు. అలాగే నీటి పరిస్థితి చూస్తే మురికి నీటి డ్రైనేజీలో కలవడం, అంటే బాంబుల దాడి ఎప్పుడైతే జరిగిందో, ఇక్కడ బాంబుల దాడి అనేది చాలా రెగ్యులర్ అనమాట. ఎప్పుడు ఎవరి మీద ఎవరు చనిపోతారో, ఎక్కడ బాంబు దాడి జరుగుతుందో అనేది నిరంతరం గడియ గడియకి వీరు గుండెని ఇలా పట్టుకొని కూర్చోవాల్సింది. అంతటి దయనీయమైన పరిస్థితి గాజా ప్ర గాజా ప్రజలది. వాస్తవంగా మాట్లాడుకుంటే అక్కడ ఉన్న నీరు ఈ బాంబుల దాడి వల్ల టోటల్గా డ్రైనేజీ వ్యవస్థ అంతా మారిపోయింది. నీరు కూడా కలుషితమైపోయింది. తాగడానికి నీరు లేదు. అదే నీటిని తాగడం వల్ల పిల్లలు కొంతవరకు అంగవైకల్యం, దయనీయమైన పరిస్థితి, రకరకాల వ్యాధులతో వాళ్ళు వ్యాధుల బారిన పడ్డారు. ఒక సరైన హాస్పిటాలిటీ లేదు. ఎందుకనంటే మందుల వసతి కానీ హాస్పిటల్స్ కానీ అన్నీ బాంబు దాడిలో టోటల్గా ధ్వంసమైపోయాయి. ఇప్పుడు అక్కడ ఎవరైనా ప్రాబ్లం ఉన్నా, ప్రసవ వేదనకు అమ్మాయిలు కానీ చిన్న పిల్లలు కానీ ఎవరైనా సరే ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే మినిమం మౌలిక సదుపాయాలు లేక గాజా ప్రజలు నిజంగా కన్నీరు మున్నీరవుతున్నారు. వారిని ఎవరైనా ఆదుకుంటారా అని చూస్తున్నారు. వాస్తవంగా చెప్పాలి అంటే అంతర్జాతీయంగా చూస్తే దేశాలు కొంతమంది వాళ్ళ మీద కొంచెం సానుభూతి ప్రకటించినా సరే లోపలికి వచ్చే రా రాలేని పరిస్థితి అనేది అక్కడ కనిపిస్తుంది. దీనివలన వాళ్ళకు మినిమం సదుపాయాలు కూడా లోపలికి అందడం లేదు. అంతేకాకుండా అక్కడ హాస్పిటాలిటీ అండ్ ఈవెన్ ఎలక్ట్రిసిటీ అంటే అక్కడ అసలు కరెంట్ అనేదే లేదు. జనరేటర్ కానీ ఏవి కూడా పనిచేయటం మానేశాయి. టోటల్గా చూస్తే వాళ్ళ పరిస్థితి ఎంతో దయనీయంగా ఉంది. ఒక్క రోజులో ఒక పూట తింటామా లేదా అనే పరిస్థితి ప్రెజెంట్ గాజా ప్రజల పరిస్థితి. సో ఇదంతా చూస్తే అక్కడ ఉన్న పిల్లలు ఒక ఇదంతా ఇంతలా అధ్వానంగా ఉన్నప్పుడు ఇంకా చదువు పాఠశాలలు అనేది మనం ఆలోచించాల్సిన విషయం కూడా కాదు. ఎందుకంటే అసలు ఒక పూట నాలుగు వేళ్ళు నోట్లోకి వెళ్ళని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇంకా చదువు గురించి కానీ ఇంకేదైనా విద్య నేర్చుకోవాలి అన్నా కానీ అసలు కూర్చోలేని పరిస్థితుల్లోనే ఉన్న వాళ్ళకి ఇవన్నీ కూడా ఏదో అందని ద్రాక్షలాగానే కనిపించాయి. ఇలా ఓవరాల్గా చూసినట్టయితే గాజా ప్రజల దయనీయ పరిస్థితి నిజంగా ప్రతి ఒక్కరిని కన్నీరు పెట్టిస్తుంది. ఆ తర్వాత నుంచి కూడా ప్రతిసారి అక్కడ బాంబుల వర్షం అనేది కంటిన్యూగా కురుస్తూనే ఉంది. అప్పటి నుంచి హమాస్ పాలన ఎప్పుడైతే ఉందో హమాస్ పాలన మొదలైనప్పటి నుంచి గాజా ప్రజల పరిస్థితి దీనాతి దీనంగా మారిపోవడం అనేది మనం ప్రజెంట్ చూస్తూనే ఉన్నాం. అక్కడ తల్లులు వారి పిల్లల గురించి ఎంతలా తపన పడుతున్నారు అనేది కొన్ని వీడియోస్ మనకు బయటకు కూడా వచ్చాయి. ఆ వీడియోస్ చూస్తే, ఆ పిల్లల్ని చూస్తే మనకు తెలుస్తుంది వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు ఎంతలా ఆసుపత్రుల పాలవుతున్నారు, కనీస వసతులు లేక పిల్లల్ని ఎక్కడ చూయించాలో తెలియక అసలు బతకాలా, ఎలా బతకాలి, ఈ బతుకు ఎందుకు అనే పరిస్థితికి గాజా ప్రజలు రావడం అయితే జరిగింది. అలాగే అక్కడ మనకు చూసుకుంటే ఎప్పుడు కూడా బాంబుల వర్షం కారణంగా యువత కూడా అసలు మళ్ళీ ఉగ్రవాదానికి ఆలోచింపజేసేలాగా ప్రేరేపిస్తున్నాయని చెప్పేసి మనకొచ్చిన కొంత సమాచారం. ఎందుకనంటే ఇలా బతకడము అవసరమా అనుకునే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఉగ్రవాదుల సైడ్ ఆకర్షితులవుతున్నారు. దానివల్ల మల మరొక అంటే ఒక స్థితి అనేది కొంతమంది యువతకు అది ప్రేరేపించేస్తుంది. ఉగ్రవాద దాడికి వెళ్ళాలి అనే ఆలోచనలు అక్కడ ప్రేరేపిస్తుందనే చెప్పొచ్చు. సో కేవలం వాళ్ళ యొక్క పరిస్థితి బాగలేని కారణంగా కొంతమంది ఇలా కూడా రెడీ అవుతున్నారు అనేది కూడా నిజమే అవ్వచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం చూస్తే అక్కడ ఏ ఎటువంటి ఎటువంటి మినిమం కనీస వసతులు లేకపోవడం, చస్తామా బతుకుతామా అన్నప్పుడు బతకడానికి మళ్ళీ ఉగ్రవాదం వైపు చూస్తున్నారు, అందుకే ఉగ్రవాదులకి మద్దతిస్తున్నారు అనే అంశం కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తుంది. ఏది ఏమైనా గాజా పరిస్థితి చూస్తే మాత్రం హమాస్ అధికారంలోకి వచ్చిన తరువాత గాజా పరిస్థితి టోటల్గా దయనీయంగా మారిందని చెప్పాలి. ఇంత ఇప్పటి వరకు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ యొక్క పరిస్థితిని చూసి అయ్యో పాపం అంటున్నారు, కానీ వాళ్ళకి మాత్రం శాశ్వత పరిష్కారం లేదు అనేది అక్కడ వాపోతూ ఉన్నారు. ఏది ఏమైనా గాజా ప్రజ ప్రజలు మాత్రం చాలా దయనీయంగానే ఉన్నారు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. మొత్తానికి చూస్తున్నారు కదా గాజా పరిస్థితి అయితే ఇది. మరి ఇది ఎంతకాలం కొనసాగుతుంది? హమాస్ ఇలానే కంటిన్యూ చేస్తే ఎప్పుడైతే ఇజ్రాయెల్పై శత్రుత్వాన్ని పెంచుకొని వాళ్ళతో శత్రుత్వం పెట్టుకొని ఆ తర్వాత ఈజిప్ట్ వాళ్ళు కానీ ఎవరైనా వాళ్ళు సహాయం చేద్దాము అన్నా అక్కడ బోర్డర్స్ని నిషేధం పెట్టడం వల్ల వాళ్ళకైతే ఎటువంటి వసతులు లోపలికి వెళ్ళటం లేదు. ఒక్కొక్క గంట వాళ్ళకొక దినంగా మారిపోతుంది. గడియ గడియ బతుకుతామా చస్తామా అనే డైలమాలో అక్కడ గాజా ప్రజలైతే జీవిస్తున్నారు. చూస్తున్నారు.